ఇప్పుడు నేను గోంగూర అంతా శుభ్రంగా వాష్ చేసుకుని పెట్టుకున్నాను. 4 సార్లు వాష్ చేశాను, ఎందుకంటే ఇసుక ఉంది కదా. దీంట్లో వచ్చి నేను పుదీనా, కొత్తిమీర, టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ వేసుకున్నాను. ఇంకా కొన్ని మసాలాలు ఉన్నాయి, ఆ మసాలాలు కూడా ఇంట్లోకి వెళ్ళి నాకు వేసుకుంటాను. ఈ కొంచెం ఆకు మంచిగా తీసేస్తాను, ఎందుకంటే పెద్ద ఇది టబ్లు వేసుకున్నాను కదా, అందుకోసం చిన్నగా తీసుకోవాలి ఆకులన్నీ. రా అమ్మాయి, గ్యాస్ పొయ్యి మీద పెడదా. నూనె వేసుకుంటున్నాను ఫ్రెండ్స్, చూడండి. ఎక్కువ అల్లం వేసుకోకూడదు. చూడండి, టమాటాలు శుభ్రంగా పెట్టుకున్నాను. తీసుకొచ్చి ఈ ఉల్లిపాయల తొక్కలు తీసేసాను. ఇదంతా నీట్గా చేసుకోవాలి, మంచిగా ఫ్రెష్గా కడిగేసుకుని ముక్కలు కట్ చేసుకున్నాక చూపిస్తాను. చూడండి, చికెన్ తీసుకొచ్చారు మా పిల్లలు. చాలా రేటు ఉంది ఫ్రెండ్స్ చికెను. ఇవి వచ్చి 500 రూపాయలంట. డాక్టర్ బాబు ఇచ్చిన డబ్బులు సరిపోయినాయి. ఇంకొక అరకిలో ఎగస్ట్రా తెప్పించుకుని పెట్టుకుందామన్నా కూడా అబ్బో చాలా రేటు ఉంది. అందుకోసం చాలమ్మా కిలోన్నర తెప్పించుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే రేటు ఏం తక్కువ లేదు, రేటు చాలా ఉంది, అందుకోసం. ఫ్రెండ్స్ చూడండి, చికెన్ శుభ్రంగా వాష్ చేసుకున్నాను. ఇప్పుడు నేను ఇంట్లోకి వెళ్తున్నాను.
ఫ్రెండ్స్ చూడండి, వెన్నపూస వేసుకుంటున్నాను టేస్ట్ కోసం. చూడండి, ఫ్రెష్గా వెన్నపూస వేసుకుంటున్నాను. ఒక కప్పు నిండా నేను నూనె వేసుకుంటున్నాను. వెన్నపూస నూనె కొంచెం మంచిగా మరగబెట్టుకున్నాను, మరి ఓవర్గా కూడా మరగబెట్టుకోకూడదు. ఇప్పుడు నేను బిర్యానీ దినుసులన్నీ వేసుకుంటున్నాను. చూడండి, ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగేసాను ఫ్రెండ్స్. 1 కిలో దాకా వేసుకుంటున్నాను. అన్నం మెత్తగా భలే బాగుంటుంది. దీంట్లోనే పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను చూడండి. కొంచెం మాత్రం నేను రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. తొందరగా ఉల్లిపాయ ముక్కలు మంచి కలర్ వచ్చింది, మెత్తబడిపోతాయి. కట్టెల పొయ్యి కదా ఫ్రెండ్స్, బాగా వేడిగా ఆవిరి వచ్చేస్తుంది. నల్లగా వంటలక్క, మీ వంటలక్క నల్లగా అయిపోతుంది. నాతో పాటు మా అమ్మాయి కూడా నల్లగా అయిపోతుంది సెగకి. ఫ్రెండ్స్ చూడండి, నేను పుదీనా కొత్తిమీర అన్నీ కట్ చేసుకుంటున్నాను, సన్నంగా తరుగుతున్నాను. ఎండకి అదిరిపోతున్నాను, ఆ ఎండకి నా నవ్వు వచ్చేస్తుంది. మా అమ్మాయి అదే అంటుంది, వంటలక్క నల్లగా ఉన్నావు, వంటలక్క నల్లగా అయిపోతున్నావు అంటుంది. సరేలేమ్మా పోనీలే ఏమైందిలే అని అక్కడ కూర్చున్నాను. కానీ అక్కడ కూర్చున్న చోట కూడా చాలా ఎండ ఉంది ఫ్రెండ్స్, చూస్తుండండి. ఫ్రెండ్స్ చూడండి, అల్లం చిన్నులపాయలు పేస్ట్ వేసుకుంటున్నాను. 3 స్పూన్లు వేసుకున్నాను. ఎందుకంటే కొంచెం కొబ్బరి మసాలా తీసుకురా అమ్మా, కొబ్బరి మసాలా ఉంది అక్కడ. మీ తమ్ముడు ఏడి?
వస్తున్నాడు.
ఫైజాల్ ఇట్రా అమ్మా.
अंकल पानी आते हैं।
చూడండి, కొబ్బరి మసాలా కూడా వేసుకుంటున్నాను. నా కొబ్బరి మసాలా అంటే చాలా టేస్ట్ వచ్చింది బిర్యానీలో, చాలా బాగుంటుంది.
అబ్బా పొగ వస్తుంది ఫ్రెండ్స్, కళ్ళల్లో నీళ్లు కారిపోతున్నాయి నాయనో. సరే ఒక 5 నిమిషాల దాకా మంచిగా మగ్గించుకుంటాను ఇది. ఫ్రెండ్స్ చూడండి, మా అబ్బాయి మహేష్ బాబు అక్కడ బిర్యానీ వండే చోట వచ్చి దినుసులన్నీ ఫ్రై చేస్తున్నాడు. ఎందుకంటే ఆ పిల్లోడు కూడా కొంచెం అనుభవం అనేది వచ్చిద్ది. వంటల దగ్గర రాయ్యా, గేమ్ దగ్గర ఉండబాక అన్నాను. సరే అమ్మి అన్నాడు. ఇప్పుడు నేను కూడా శుభ్రంగా కలిపేస్తున్నాను, ఎందుకంటే అక్కడ మంచిగా ఫ్రై చేసుకోవాలగా మేము మసాలా అంతా. అందుకోసం ఇప్పుడు టమాటాలు కూడా వేసుకోవాలా.
किधर है दोनों बीच में दोनों हो, इधर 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 हो तुझा का
నేను అన్నాను, అబ్బాయి నువ్వు వేయి నేను కలుపుతానయ్యా అన్నాను. సరేలే అమ్మి నేను కొంచెం హెల్ప్ చేస్తానన్నాడు మా అబ్బాయి పాపం. అందుకోసం మా అబ్బాయి కొంచెం అలా అలా బిర్యానీ వండే చోట కూడా పిల్లల్ని కూడా తీసుకురావాలి ఫ్రెండ్. మగ పిల్లలైనా ఆడపిల్లలు వాళ్ళకి లైట్గా అనుభవం అనేది ఉంటుంది. అందుకోసం మా అబ్బాయికి నేను పిలిచాను ఫ్రెండ్. చూడండి
टमाटर डाले।
ఫ్రెండ్స్ చూడండి, టమాటాలు వేసుకున్నాము. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర. చూడండి మసాలా అంతా నేను మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. మంచిగా టమాటాలు దినుసులన్నీ మంచిగా మగ్గించుకుంటున్నాను. ఫ్రెండ్స్ చూసేవాళ్ళు నా ఛానల్కి లైక్ చేస్తుండండి ఫ్రెండ్స్, షేర్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ మాత్రం మీ YouTube Vantalakka YTకి తప్పకుండా చేయండి. మళ్ళీ చూసిన వాళ్ళు లైక్ చేస్తుండండి, ప్లీజ్ లైక్ చేయండి. చూడండి మా అబ్బాయి నేను ఇద్దరం కలిసి ఒకరు ఒకరు హెల్ప్ చేసుకోవాలా వంట దగ్గర అని చెప్పాను మా అబ్బాయికి. అయ్యా కొంచెం ఉండ ఫుల్గా ఎండ ఉంది ఫ్రెండ్స్, లేకపోతే అసలు ఇంకా పట్టింది ఫ్రెండ్స్. ఇంకా మగ్గించుకోవాలా. ఇది ఎంత మంచిగా మగ్గితే మంచిగా ఫ్రై చేసుకుంటేనే.
अभी कैमरा पड़े रे। हाँ डाले।
చూడండి ఇది ఎంత మంచిగా ఫ్రై చేసుకోవాలా. ఈ నెయ్యిలో ఈ నూనెలో ఎంత మంచిగా ఫ్రై చేసుకుని ఎంత మంచిగా మగ్గించుకుంటే మనకి బిర్యానీ అంత టేస్ట్గా ఉంటుంది.
एडवांस ब्राइटनेस कैसा रे? ओके।
ఫ్రెండ్స్ చూడండి, నేను చికెన్లో వచ్చి మసాలా, కారం, పసుపు, పెరుగు, నిమ్మకాయ రసం అంతా కలుపుకున్నాను. నిమ్మకాయలు వచ్చి ఒక 3 వేసుకున్నాను, బాగా జ్యూసీ జ్యూసీగా వచ్చింది. అందుకోసం ఇప్పుడు నేను ఎలా ఫ్రై చేస్తాను చూడండి, బిర్యానీలోనే వేసి.
రెడీ.
చిన్నగా అమ్మా వేసేసి.
तू पकड़।
गरम मसाला। हाँ।
చూడండి ఫ్రెండ్, బిర్యానీ దినుసులన్నీ వేసుకుని మంచిగా ఫ్రై చేసుకుని లైట్గా మిక్సీ పట్టేసాను. ఈ పొడి మసాలానే ఉంటేనే టేస్ట్ వచ్చింది.
बस चलाते हैं। हाँ, कितने होते हैं?
ఉప్పు వేసుకోవాలండి కొంచెం. ఫ్రెండ్స్ చూడండి, కిలోన్నర చికెన్ కదా, నేను ఇంత ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్, లేకపోతే సప్పగా ఉంటుంది ముక్క. మళ్ళీ రైస్ వేసేటప్పుడు కొలత వేరేగానే ఉంటుంది. ఫ్రెండ్స్ చూడండి, నేను గ్యాస్ మీద వాటర్ పెట్టుకుని మంచిగా మరగబెట్టుకున్నాను. ఆ వాటర్ ఏడి హాట్ హాట్ వాటర్ తీసుకొచ్చి నేను ఎసురుకి వేసేసాను. ఆల్రెడీ బియ్యం చికెన్లో నేను మసాలా చికెన్లో ఫ్రై చేసుకున్నాను. ఆనిక నేను హాట్ వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు చూడండి, అన్నం ఉడుకుతుంది, చాలా సూపర్గా ఉంది, గుమగుమలాడిపోతుంది.
ఆల్రెడీ హాట్ వాటర్ వేసింది లైవ్లో మేము పెట్టాము, సో వీడియోలో తీయలేకపోయాము అది.
ఫ్రెండ్స్ చూడండి, సూపర్గా బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో నేను పుదీనా కొత్తిమీర వేసుకుంటున్నాను. చూడండి, చాలా కలర్ఫుల్గా. మా అబ్బాయి కొంచెం కలర్గా ఉండాలమ్మంటాడు, మరీ ఓవర్గా కలర్ ఉండకూడదు, బిర్యానీకి బాగుండదు. కానీ మా అబ్బాయి మాటలు నేను కొంచెం కలర్ఫుల్గా వండాను ఫ్రెండ్స్. చూడండి, కొంతమందికి ఏమో కలర్స్కి పడిపోతారు, నేనేమో కలర్స్కి పడిపోను, ఎందుకంటే న్యాచురల్గా చూసుకుంటాను నేను ఎక్కువ. ఇప్పుడు చూడండి, నేను దమ్ చేసుకోవటానికి మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు మంట తగ్గించేస్తున్నాను, మంట ఉండకూడదు, అన్నం మాడిపోయిద్ది. కొంచెం వాటర్ బాబు.
అదే బింది में लाइन।
సరేనమ్మా. అది
కాడదాలే. नज्जु का काड़े नज्जु का वो नज्जु हाँ, दिखाना ना एक बार।
नको। बताती है।
ఫ్రెండ్స్ చూడండి, పెద్దల పడ్డకి బిర్యానీ సూపర్గా చాలా గుమగుమలాడిపోతుంది, చాలా మంచిగా దమైంది. చూడండి ఎంత బాగుందో.
టట్టడాయ్.
సరే ఫ్రెండ్స్, ఓకే.
हमें करेक्ट दम हो गया हमें अभी।
ఫ్రెండ్స్ చూడండి, మంచిగా నేను రైతా చేసేసాను, చాలా సూపర్గా చేశాను. ఇప్పుడు నేను అన్ని ప్యాకింగ్లు చేస్తున్నాను. మా పెద్దవాళ్ళు పోయిన వాళ్ళకి భోజనం ఇవ్వటానికి నేను అంతా ప్యాకింగ్ చేస్తున్నాము. చూడండి, అక్కడ ప్యాకింగ్ కొంచెం చూపించున్నాను చేయాలి ఫ్రెండ్స్, అందుకోసం ఇక్కడ కూర్చొని చేస్తున్నాం మేము.